ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మాజీ మంత్రి మహమ్మద్ అలీ గారు. మహమ్మద్ అలీ గారు, hydra congress ప్రభుత్వం తీసుకొచ్చిన పరిస్థితి సో మీరు కూడా చూసే ఉండి ఉంటారు. మూసి ప్రక్షాళన కోసము చాదర్ఘాట్లో ఉన్న ముస్లిం సోదరులందరూ కూడా brs భవన్కి వాళ్ళు వచ్చినారు. సో అసలు ఏం చెప్తున్నారు hydra గురించి, మీరేం చెప్తారు, మీ పార్టీ ఎట్లా చూస్తుంది?
దీనికి hydra hydra అంటే ఇది hydra చేస్తే అంటే పేదవాడుకు ఎక్కడ పోవాలి మీరు చెప్ప. మంచి ఉన్నారు, మంచి అది ఎనిమల్ లేదు, పబ్లిక్ అంటే మంచి ఉన్నారు. ఆయనకు ఎట్లా సహాయత చేస్తే బెటర్ ఉంది. hydra లో అంటే కొంచెం ఇల్లు కట్టే అంటే పేదవాడు అంటే జగ ఎక్కడ ఉంది, ఇక్కడ తక్కువ రేట్లో ఉంది, పర్చేస్ చేస్తారు. ఆయనకు ఆల్టర్ ఆల్టర్నేట్ జగ ఇవ్వాలి, ఆల్టర్నేట్ ఇల్లు ఇవ్వాలి. ఒకటి లీడర్ ఇండియాలో KCR గారు ఉన్నారు. ఆయన కోసం మూసి కోసం పదిహేను వేల ఇల్లు కట్టి తయారు పెట్టేసిన, తయారుంది.
ఓకే
ఎందుకు జల్దీ ఉంది రేవంత్ రెడ్డికి? ఏం జల్దీ ఉంది ఎందుకు ఆయనకు ఇది యాక్షన్ తీసుకుపోతే అంటే యూపీలో బుల్డోజర్ గవర్నమెంట్ ఉంది, ఇక్కడ ఒకటి telangana లో అంటే ఇంకో బుల్డోజర్ గవర్నమెంట్ వచ్చింది. ఇది రాంగ్ ఉంది, ఖండించేస్తా, ఇది రాంగ్ ఉంది. పేదవాడి కోసం గవర్నమెంట్ ఉంది. ధన్వంతుడు అంటే మీ ఒకటి యాక్షన్ తెస్తా, ధన్వంతుడు కోట్ల పోయి ఇస్తే తీసుకొస్తున్నారు, పేదవాడు ఎక్కడ పోవాలి?
ఓకే
తప్పకుండా నాకు ఇట్లా సపోర్ట్ కావాలి, సపోర్ట్ చేయండి, మా డిమాండ్ ఉంది.
ఇప్పుడు మీ హయాంలో కట్టించిన డబుల్ బెడ్రూమ్ల ఇల్లు కూడా వాళ్ళకి ఇవ్వాలని మీరు డిమాండ్ వ్యక్తం చేస్తారా?
డెఫినెట్గా డెఫినెట్గా ఆయన మా మూసీలో అంటే రిజర్వ్ చేశారు, సిక్స్టీన్ థౌజండ్ ఇల్లు రిజర్వ్ చేశాను మూసీ ఉన్న మంచి కోసం.
ఓకే
చాలా ముప్పై ఇయర్ థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్తో ఉన్నారు ఇక్కడికి. అది ఏమున్నా మంచికు అసలు జగ కావాలి, ప్రొవైడ్ చేయండి. మీకు ఏం జల్దీ ఉంది? మీ గవర్నమెంట్ అయిపోతుంది, ఎంత పరిశ్రమ ఉన్నారు, మీరు రివెంజ్ తీసుకుపోతే ఏం చేస్తున్నారు? ఎందుకు రివెంజ్ పేదవాడి కోసం? డెఫినెట్గా ప్రజా ఓటేసే మీ ప్రజా ఓటు కోసం ఒక చీఫ్ మినిస్టర్ అయినా ప్రజా కోసం ఏ ప్రాబ్లం ఉంది సాల్వ్ చేయండి. తొందరగా ఎందుకు చేస్తున్నారు? అక్కడ యూపీలో అంటే ఆయన ఉంది సీఎం గారు అట్లా బుల్డర్ సీఎం అంటే పేరు వచ్చింది, ఒక సెకండ్ సీఎం అంటే రేవంత్ రెడ్డి ఉన్నారు బుల్డోజర్ సీఎం.
ఓకే, అంటే మూసీని ప్రక్షాళన దిశగా మేము ముందు ముందు అడుగు వేస్తుంటే brs కాళ్ళకు సంఖ్యలు వేస్తుంది అని చెప్పేసి congress వాళ్ళు చెప్తున్నారు. ఏం చెప్తారు?
సీఎం గారు ఏ ప్లాన్ ఏ కామ్ చేస్తే అంటే ప్లానింగ్తో చేస్తున్నారు. మూసీ కోసం ప్లాన్ పెట్టేసినారు.
ఓకే
మూసీ కోసం మా చాలా మినిస్టర్స్ అంటే ఫారెన్ పోయినా చూడు వచ్చినా మూసీ మన నేషనల్ మంచి కెనాల్ ఉంది, పెద్ద మూసీ ఉంది. అది మూసీ సైడ్లో అంటే పిక్నిక్ ప్లేస్ పెడితే ఇల్లు కడితే మంచి కొడితే అంటే చాలా మంచిగా ఉంది. ప్లానింగ్ చేయండి. సీఎం గారు మూసీ కోసం పదహారు వేల ఇల్లు తయారు పెట్టేసినారు. ఎందుకు కాబట్టి చేస్తున్నారు రేవంత్ రెడ్డి? ఏముంది ఆయనకు ప్రాశం? మీ సీఎం గారు ఇంత పెద్ద గిఫ్ట్ ఇచ్చినా మీకు స్లో బై స్లో చేయండి. ఇది నేను టోటల్లీ ప్రజా గవర్నమెంట్ అంటే పేదవాడి కోసం సహాయత చేసిన గవర్నమెంట్ అవుతుంది, అది మీ చీఫ్ మినిస్టర్ అవుతుంది. మీ పేదవాడి కోసం అన్యాయం చేస్తే అంటే రాంగ్ ఉంది.
ఓకే, అంటే గత హయాంలో మీరే పర్మిషన్ ఇచ్చారు కాబట్టి అని చెప్పేసి congress చెప్తుంది. మీరే పర్మిషన్ ఇచ్చారా పిల్లలకి ఆ చెరువుల దగ్గర ఇల్లు కట్టుకో అని చెప్పి?
పేదవాళ్ళకు పర్మిషన్కి అవసరం లేదు, పేదవాళ్ళకు ఇల్లు కావాలి. సీఎం గారు ఎక్కడ లీగలీ ఉంది అక్కడ పర్మిషన్ ఇచ్చిన, మరి పేదవాడు పర్మిషన్ ఉన్నాయి లేదు కట్టేస్తా, కట్టేస్తే అంటే మూసీలో అంటే పర్మిషన్ ఇస్తా, ఇంకా కట్టేసిన last thirty years forty years ఉన్నాయి, ఫిఫ్టీ ఇయర్స్ ఉన్నాయి, సెవెంటీ ఇయర్స్ ఉన్నాయి మూసీలో. ఆయనకు ఇల్లు ప్రొవైడ్ చేయాలి. ఇల్లు వచ్చే తర్వాత డే బై డే డెవలప్ చేయాలి. ఏం తొందర ఉంది మీకు రేవంత్ రెడ్డికి ఇప్పుడు ఈ నెలలో డెవలప్ చేయాలి అంటే? మీ దగ్గర బడ్జెట్ లేదు, మీ చెప్పినంత ఆరు గ్యారంటీ ఇచ్చినా ఏ గ్యారంటీలు ఫుల్ఫిల్ చేసినా ఏం చేయలేదు. Two thousand five hundred rupees pension ఇస్తా అంటే దోకాతో ఓటు తీసుకోపోయిన తర్వాత పెన్షన్ ఇవ్వలేదు. ఏముందంటే ఫార్మర్స్కు సపోర్ట్ చేయలేదు, సీట్స్ సరిగా ప్రొవైడ్ చేయలేదు, మంచి సూసైడ్ చేస్తాం. ఈరోజు ఒక లేడీ బి సూసైడ్ చేశారు hydra కోసం. ఇమీడియట్ ఆపాలి, సిస్టమేటిక్లో పోవాలి. ఎంత తొందర ఎందుకు చేస్తున్నారు? మీ గవర్నమెంట్ నుంచి వన్ ఇయర్లో మీ మినిస్ట్రీ ఇవ్వాలి, ఫస్ట్ గవర్నమెంట్కు స్ట్రాంగ్ చేయాలి, మీ గవర్నమెంట్ ద్వారా సహాయత ఇవ్వాలి. నాకే పేదవాళ్ళకు డ్యామేజ్ చేయాలి, ఇది రాంగ్ ఉంది, చాలా ఖండిస్తు చేస్తున్నారు.
ఓకే, అంటే brs hydra మీద నెగిటివ్ ప్రచారం చేస్తుంది అని చెప్పేసి congress అంటుంది, నిజమే అంటారా?
మనకు నెగిటివ్ ఎందుకు? మీ ఆ పెద్దవాడు వచ్చి నాతో మాట్లాడి నేను పోయిన తర్వాత తీసుకొస్తున్నారు, ఎందుకు నెగిటివ్ మాట్లాడతా? మీకు ప్రజా ఫైవ్ ఇయర్ కోసం ఓటేసిన, డెఫినెట్గా ఫైవ్ ఇయర్స్ చేయండి మీరు. మీకు పబ్లిక్ ప్రజా మీద అన్యాయం చేస్తే అంటే పబ్లిక్ లోలి చేస్తే ఈ తెలంగాణ బాగుంటే పేదవాళ్ళ కోసం బాగుంది అంటే ఇక్కడ వచ్చే ఆయన ఫర్యాద్ చేస్తున్నారు.
ఓకే
KCR సాబ్ ఎవ్రీ టైం పేదవాళ్ళకు చాలా సహాయత ఇచ్చాను. ఇండియాలో బెస్ట్ సీఎం అంటే KCR గారు. అప్పుడు పనిచేసిన, ఫార్మర్స్కు సపోర్ట్ చేసిన, పేదవాడికి సపోర్ట్ చేసిన, హ్యాండిక్యాప్కు ఫోర్ థౌసండ్ పెన్షన్ చేసిన లీడర్ ఎవరు ఉన్నారు? KCR గారు ఉన్నారు. మా పబ్లిక్ యాద్ చేస్తున్నారు. విత్ ఇన్ ఇయర్లో అయిపోయింది congress కి మొత్తం కథ. ఇప్పుడు ఎలక్షన్ చేస్తే అంటే క్లోజ్ అవుతున్నారు congress. ఏం ఎవరు సపోర్ట్ లేదు. మీతో జర్నలిస్ట్ ఉన్నారు, ఎవరితో ఇంటర్వ్యూ తీసుకుపోతే హండ్రెడ్ పర్సెంట్ నెగిటివ్ మాట్లాడుతున్నారు.
ఓకే, సో hydra మీద KCR ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలేదు అని చెప్పేసి ఒక చర్చ.
మాట్లాడతా, టైంతో మాట్లాడతా. కేటీఆర్ గారు ఉన్న working president definite.
okay, public BRS ఎటువంటి భరోసా ఇస్తుంది hydra మీద? వాళ్ళేమో భయభ్రాంతులకు గురవుతున్నారు, అదేవిధంగా ఆత్మహత్య యత్నం చేసుకుంటారు. మీరు చెప్పినట్టు ఇవాళ ఒక మహిళ ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి, ఏం చెప్తారు సార్?
కే KCR గారు అంటే తెలంగాణ హీరో, తెలంగాణ మహా లీడర్.
ఓకే
ఆయన ప్రాణం పోతే పోవాలి, తెలంగాణ రావాలి, తెలంగాణ కావాలి అంటే డిమాండ్ చేశారు. టూ థౌజండ్ నైన్లో KCR గారు ఆమరణ దీక్ష కూర్చున్నారు. పదకొండు రోజులు అంటే డాక్టర్ చెప్పినా అయిపోతుంది KCR సాబ్ చనిపోతా అంటే అందరూ పోయి రిక్వెస్ట్ చేశారు, సార్ మేము భరత్ క్యాన్సిల్ చేయండి అంటే ఏం చెప్పారు? పబ్లిక్ కోసం మా ప్రాణం పోతే పర్వాలేదు, మా తెలంగాణ కావాలి. ఎందుకు తెలంగాణ కావాలి? డెవలప్మెంట్ కోసం. ఆ తెలంగాణ ఇండియాలో నెంబర్ వన్ స్టేట్ డెవలప్ అయింది. హైవేస్ బిల్డింగ్ అంటే మన దగ్గర ఉంది, ఫాస్ట్ డెవలప్మెంట్ బిజినెస్ మన దగ్గర ఉంది. ఏం చేశారు KCR గారు? చేశారు. ఈ పేదవాళ్ళ కోసం సహాయత ఇచ్చిన మంచి సపోర్ట్ చేశారు సీఎం గారు. మహిళ చెప్తున్నారు టూ థౌసండ్ రూపీస్ పెన్షన్ మనకు వస్తే అంటే మనం తింటున్నారు. KCR గారికి భగవాన్ మంచి చేయాలి, అల్లా మీ అచ్చారకే దువా చేస్తున్నారు. డెఫినెట్గా పబ్లిక్ కే దిల్ మే ఏంటో KCR సాబ్.
ఓకే
ఏ రేవంత్ రెడ్డి సాబ్ ఖాళీ డామినేషన్ చేస్తే మంచి లేదు, నేను ఖండిస్తేస్తున్నాను.
ఓకే.